హాయ్ అండి, ఈ బ్లౌజ్ అయితే నేను స్టిచ్ చేశానండి. దీనికి సంబంధించిన కటింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో వస్తుంది. అయితే ఇక్కడ ఒక చిన్న చిన్న టిప్స్ అయితే షేర్ చేస్తానన్నమాట. కొన్ని కొన్ని షూట్ చేసి పెట్టాను, అవి మీకు బాగా యూజ్ అవుతాయి. అంతా బ్లౌజ్ అంతా కాదు, చిన్న చిన్న టిప్స్. వెనకాల మనకి డ్రాప్ రావడానికి మంచిగా రౌండ్ తిరిగే చోట పైపింగ్ అనేది ఎలా వేసుకోవాలి, నేను హెమ్మింగ్ చేయించాలి, ఐరన్ చేసిన తర్వాత లుక్ అనేది బాగుంటుంది. సో ఫిట్టింగ్ కూడా చాలా బాగా వచ్చింది అని చెప్పారు కస్టమర్ కూడా. సో చిన్న చిన్న టిప్స్ అయితే మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ మొత్తం కూడా జాయిన్ చేసుకుని నేను బ్యాక్ పార్ట్లో ఉక్సు పట్టి కాజా పట్టీలు కుడుతున్నాను. అయితే ఈ కస్టమర్ వచ్చేసి మనకి వేరే స్టేట్ అనమాట, అంటే మా సైడ్ కాదు, తణుకు సైడు. అందుకుని ఎడమ చేతి వైపుకైతే ఉక్సు పట్టి ఉంది, ఇక్కడైతే కుడి చేతి వైపుకు ఉంటుంది. సో వాళ్ళ ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఎలా కుట్టుకుంటున్నారో అలాగే మనం స్టిచ్ వేసుకోవాలి. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి నేను కాజా పట్టి కాకుండా ఉక్సు పట్టి తీసుకున్నాను. ఫస్ట్ పైనుంచి స్టిచ్ వేసేసాను. ఇక్కడ డబుల్ ఫోల్డింగ్ చేస్తే మనకి మంచి నీట్గా వచ్చింది. ఇంకో సైడు కాజా పట్టి అయిపోయింది, ఉక్సు పట్టి అయిపోయింది కదా. ఇప్పుడు కాజా పట్టి, కాజా పట్టి కోసం మూడించులు వెడల్పుతోటి క్లాత్ తీసేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసాను. ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేయడం వల్ల వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది బయటకు వస్తుంది కాబట్టి బాగుంటుంది. దీంట్లో మనం కాజాలు వేసుకోవాలి. షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకుంటాం కదా, క్రాస్గా కట్ చేసుకుని, అదంతా కూడా నెక్ ఎలా ఉందో అలా కుట్టేసుకోండి. కుట్టుకున్న తర్వాత ఎలా వస్తుందో చెప్తాను. ఇలా నీట్గా కుట్టే కట్ చేసేసుకోండి. ఇప్పుడు షోల్డర్స్ని కూడా జాయిన్ చేసేసుకోండి. మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు ఉన్నాయి కదా, ఇవంతా జాయిన్ చేసిన తర్వాతనే మనం పైపింగ్ వేస్తాము. ఆ పైపింగ్ కూడా క్రాస్కున్న క్లాత్ని తీసేసుకుని మంచిగా నెక్ ఎలా ఉందో అలాగా స్టిచ్ వేసేసేయండి. ఇదిగోండి మొత్తం ఇలా స్టిచ్ వేసాము. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకుని ఇక చూడండి, పన్నెండవ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకుని ఇలాగ ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఎక్కడా కూడా సాగదీయకూడదు, లూజ్ రాకూడదు. అంటే నెంబరు పన్నెండో నెంబర్ తీసుకున్నాం కదా, అది ఎంతలా ఉందో అంతా వచ్చేయాలన్నమాట. ఇలా మొత్తం కూడా చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇదంతా కూడా అంతే. ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలా ఇక్కడ కూడా అంతే.
నాకు దోమ వచ్చింది.
ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయితే ఇక్కడ మనకి ఫినిషింగ్ నీట్గా రాకపోతే ఏం చేయాలంటే కొంచెం బయటకు వచ్చేసేయండి. బయటకు వచ్చేసి థ్రెడ్ ఇలా పెట్టుకుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. కొత్త వారికైతే ఈ ఈ టిప్పు చాలా ఉపయోగపడుతుంది. ఇలా మంచి నీట్గా థ్రెడ్ మొత్తం టచ్ అయ్యేటట్టు చూడాలన్నమాట. ఇదిగోండి ఇలాగా, అప్పుడు ఫినిషింగ్ నీట్గా వస్తుంది. మళ్ళీ ఇటు కూడా తిప్పేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోవాలి.
ఇలా నీట్ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇటు కూడా అంతే. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా నీట్గా కుట్టుకుంటూ ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఇలా ఫోల్డ్ చేసుకుని చూడండి రఫ్ ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే. మంచి ఫినిషింగ్ వస్తుందండి ఇలా చేయటం వల్ల. ఎడ్జ్కి కూడా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని నీట్గా ఫోల్డ్ చేసేసుకోండి, అంతే. రఫ్ ఇచ్చేసేయండి. హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుని మనం రెడీ చేసేసుకున్నామంటే మంచి బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఐరన్ చేసుకోవాలండి. హెమ్మింగ్ చేసి ఐరన్ చేసుకుంటే ఇలా పైకి ఎత్తినట్టు రాదనమాట. ఇప్పుడే కదా కుట్టింది, కొంచెం అనగాలన్నమాట థ్రెడ్ అనేది. సో హ్యాండ్స్ని ఎలా జాయిన్ చేసుకుంటారు, కరెక్ట్గా మిడిల్లో ఒక చిన్న టక్ ఇస్తాం కదా హ్యాండ్కి, ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. మన వైపుకి అదేవిధంగా అవతల వైపుకి ఒక్కొక్క స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ అవతల వైపు కూడా అంతేలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి.
అయిపోయిందండి. తర్వాత ఇంకొకటి కూడా అంతే, ఇంకో సైడ్ కూడా నేను చెప్పినట్టు స్టిచ్ వేసేయండి. చాలామంది చెప్తూ ఉంటారు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ వస్తుంది, ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ వస్తుందని. మీరు హ్యాండ్స్ కట్ చేసేటప్పుడే లోతు తీసుకుంటారు కదా, అక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఆ మార్కింగ్ అనేది ఇలా చూసుకోవాలన్నమాట. ఎటు వస్తుంది ఏంటనేది చూసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. వన్ సైడ్ అయిపోయింది కదా, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనమాట.
ఒకవేళ ఇంకెప్పుడైనా నువ్వు చికెన్ గురించి ఆలోచించావంటే అది నీ ఆఖరి రోజు అవుతుంది.
ఇలాగా మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్.
వాళ్ళ నాన్న అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత పప్పుకి అతను చేసిన తప్పుకి చాలా బాధపడుతూ ఉంటాడు.
అప్పుడు సైడ్ జాయిన్ చేసేసేయండి.
చికెన్ గురించి ఆలోచిస్తూ ఆ రోజు
బ్యాక్ పార్ట్ నుంచి చేయండి సైడ్ జాయిన్ చేసేటప్పుడు. ఇది ప్రిన్సెస్ కట్ కాబట్టి నేను కింద పట్టి ఇంకా అతకలేదు. సైడ్ జాయిన్ చేసిన తర్వాత అతుకుతాను, ఎందుకంటే ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కట్ చేయొచ్చు కదా కింద నడుము దగ్గర. అదే క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే పర్లేదండి, అడ్జస్ట్ అయిపోతుంది, సాగుతుంది కాబట్టి అడ్జస్ట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇక్కడ చూడండి,
వాళ్ళు రోజు చికెన్
ఇలా కరెక్ట్గా పెట్టేసుకుంటే చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. కరెక్ట్గా రాకపోయినా కూడా ఏం ప్రాబ్లం లేదండి, మీరు కుట్టు అనేది స్ట్రైట్గా రావాలన్నమాట, అది ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక్కొక్కసారి ఖర్చులు ఎక్కువ పెట్టుకుంటాం కదా. సో ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి.